తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మన సర్వాయి పాపన్న గౌడ్ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు మన భైంసాపట్నంలో ఉన్న గురుకృప వొకేషనల్ డిగ్రీ కళాశాలలో మన తెలంగాణ రాష్ట్ర గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం, పేద మధ్యతరగతి వాళ్ళ కోసం, దళిత బహుజనుల కోసం పోరాడినటువంటి ఛత్రపతి సర్వాయి పాపన్న గౌడ్, అదేవిధంగా మన వీర శివాజీకి సమకాలికుడు, అదేవిధంగా గోల్కొండ కోట మీద ఈ బహుజన వాదాన్ని వినిపించి అక్కడ జెండను నాటి అక్కడ ఈ యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా వివిధ ప్రాంతాలలో ముప్పై సంవత్సరాల పాటు తను పరిపాలించినటువంటి నాయకుడు, అదేవిధంగా రాజు ఛత్రపతి మన సర్వాయి పాపన్న గౌడ్. కాబట్టి ఈరోజు తన యొక్క ఆశయాలను కొనసాగించడానికి ఈ యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు దానికి ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలని పిలుపువ్వడం జరిగింది.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను కొనసాగిద్దాం. జై తెలంగాణ. జై తెలంగాణ. నమస్తే. ఈరోజు యావత్ తెలంగాణలో సర్దార్ సర్వాయి పాపన్న యొక్క మూడు వందల పదిహేనవ వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నారు. ప్రజల యొక్క, పీడిత ప్రజల యొక్క బాధలను చూసి తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆ రోజు పాలకులకు వ్యతిరేకంగా పోరాడి సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎదిరించిన మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న. ఒక నలుగురు స్నేహితులతో ప్రారంభమైనటువంటి సైన్యం చివరిగా గోల్కొండ కోట వరకు వెళ్ళి ఆ కోటను కైవసం చేసుకున్న చరిత్ర సర్దార్ సర్వాయి పాపన్నది. అయితే ఈ చరిత్ర అంతా అప్పుడున్నటువంటి పాలకులు దాన్ని చరిత్రను లిఖించని కారణంగా బ్రిటిషర్స్, క్యాంబ్రిడ్జ్ యూనివర్సిటీ వాళ్ళు పుస్తకాల్లో ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రను ప్రచురింపజేయడం, అదేవిధంగా వరంగల్ మిగతా జిల్లాలో, భువనగిరి జిల్లాలో ఉన్నటువంటి జానపద కళాకారులు, కవులు ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న జీవిత చరిత్రను బుర్రకథ రూపంగా ప్రచారం చేయడం వల్ల ఆయన యొక్క చరిత్ర మనకు అందింది. తెలంగాణ ఉద్యమంలో సర్దార్ సర్వాయి పాపన్న యొక్క చరిత్రను తెలుసుకొని ఉద్యమకారులందరూ పెద్ద ఎత్తున మన ఉద్యమం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ వచ్చి సాకారమైనటువంటి ఇప్పుడు మనందరం కలిసి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ అభివృద్ధిలో సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాల్ని కొనసాగిస్తూ మనందరము మన తెలంగాణను అభివృద్ధి పదంలో తీసుకురావడానికి కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ. జై జై తెలంగాణ.